నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పేద మధ్యతరగతి రైతులను ఆర్థికంగా ఆదుకునే కార్యకలాపాల్లో పట్టుపురుగుల పెంపకం కీలకమైనది. తగిన పెట్టుబడి, శ్రమను జోడిస్తే పట్టుపురుగుల పెంపకం లాభదాయకం. మన దేశంలో పట్టు పరిశ్రమకు ప్రత్యేక స్థానం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనూ ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. పట్టు పరిశ్రమను స్థాపించాలనుకునే ఔత్సాహికులను తెలంగాణ సర్కార్ ప్రోత్సహిస్తోంది. ఈ నేపథ్యంలో పట్టుపురుగుల పెంపకం, mulberry ఆకుల సాగుపై ప్రత్యేక కథనం.
వ్యవసాయ అనుబంధ పంట mulberry సాగు, పట్టుపురుగుల పెంపకం. ఇది ఈ రోజుల్లో లాభసాటిగా మారింది. ఇతర పంటలైన పత్తి, పసుపు, మిరప, మొక్కజొన్న వంటి పంటలతో పోలిస్తే mulberry సాగు చాలా లాభసాటిగా ఉంది. దీంతో రైతులు ఈ సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా పత్తి, పసుపు, మిరప పంటలకు చాలా పెట్టుబడి అవుతోంది. అంతేగాక పురుగుమందులు, రసాయన ఎరువులు అధికంగా వాడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం ఆర్జించే అవకాశాలు ఉండటంతో రైతులు పట్టు సాగు వైపు అడుగులు వేస్తున్నారు. పట్టుపురుగుల పెంపకం చేపట్టే రైతులు ఒక ఎకరం mulberry తోట నాటితే 5,000 మొక్కలు సరిపోతాయి. ఇందుకు 10,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతాయి. ఈ తోట సుమారు 15 నుంచి 20 ఏళ్లు ఉంటుంది. నాటిన 3 నెలలకు పంట వస్తుంది. సంవత్సరంలో ఎకరానికి 10 టన్నులు పశువుల ఎరువు వేస్తే సరిపోతుంది. పురుగుమందులు, రసాయన ఎరువులు వాడాల్సిన అవసరం ఉండదు. ఇక పంట చేతికి వచ్చిన తరువాత 45 రోజులకు మళ్లీ mulberry తోట పంటకు వస్తుంది. ఇంతగా రైతుకు ఆదాయం సమకూర్చే mulberry సాగుపై దృష్టి పెట్టాలి. చిన్న, సన్నకారు రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా మంచి ఆదాయాన్ని పొందడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. పట్టుపురుగుల జీవితకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నాణ్యమైన mulberry ఆకులతో వాటిని పోషించాలి. అనుకూల వాతావరణ పరిస్థితులను కల్పించి పురుగులు, తెగుళ్ల బారి నుంచి రక్షించుకోవాలి. పట్టుపురుగుల పెంపకానికి ప్రత్యేక గృహాలు ఏర్పాటు చేసుకోవాలి. ఏడాదికి 5 నుంచి 10 సార్లు ఉత్పత్తులను పొందొచ్చు. ఒక్కొక్క ఉత్పత్తికి 70 నుంచి 80 రోజులు పడుతుంది.
ప్రకృతి సిద్ధంగా ముఖ్యంగా mulberry, మూగ, ఇరు, దసలి అనే 4 రకాల పట్టు లభిస్తోంది. mulberry పట్టు ఉత్పత్తిలో ముఖ్యంగా 2 దశలు ఉంటాయి. ఒకటి mulberry సాగు, రెండోది పట్టు పురుగుల పెంపకం. మరి mulberry సాగు ఏ విధంగా చేపట్టాలో ఇప్పుడు చూద్దామా?
Mulberry సాగును మోరికల్చర్ అంటారు. ఒక్కసారి నాటిన mulberry మొక్క నుంచి సుమారు 10 నుంచి 15 సంవత్సరాల వరకు ఆకును దిగుబడిగా పొందవచ్చు. సుమారు 8 నుంచి 10 నెలల వయస్సు కలిగిన పెన్సిల్ మందం మొక్కల కొమ్మలను తీసుకొని 3 లేదా 4 మొగ్గలు ఉండేలా కత్తిరించుకోవాలి. నర్సరీలో పెట్టేటప్పుడు 2 మొగ్గలు భూమి లోపల, 2 మొగ్గలు పైకి కనిపించే విధంగా నాటుకోవాలి. సుమారు 3 నెలల తర్వాత పెరిగిన మొక్కలు పొలంలో నాటుకుపోవడానికి సరిపడా ఆరోగ్యాన్ని సంతరించుకుంటాయి. మొక్కలు నర్సరీలో ఉన్నప్పుడు అవసరం మేరకు నీటిని తడులుగా పెట్టుకోవాలి. ఎలాంటి నేలలోనైనా mulberry సాగు చేయవచ్చు. నల్లరేగడి లేదా తేలికపాటి ఇసుక నేలలైతే మంచిది. నేల స్వభావాన్ని బట్టి mulberry ఆకు దిగుమతి, కకూన్ బరువు ఆధారపడి ఉంటుంది. తటస్థ నేలలు, ఉదజని సూచిక 6.2 నుంచి 6.8 గల నేలలు మంచివి. మొక్కలు నాటే ముందు 1-2 సార్లు నేలపై దున్నాలి. తరువాత బోదెలు వేసుకోవాలి. పశువుల ఎరువు 10 నుంచి 20 టన్నులు ఒక ఎకరానికి వేసినట్లయితే మంచి దిగుబడి వస్తుంది. మధ్యస్థ వర్షపాతం 600 నుంచి 2500 మిల్లీమీటర్లు, 24 నుంచి 38 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, గాలిలో తేమ శాతం 65 నుంచి 80 వరకు ఉండాలి. నీటి సౌకర్యం ఉన్నా లేకున్నా వర్షాలు కురిశాక నాటడం ఉత్తమం. మొక్కలను ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర దశలో నాటుకోవాలి. మొక్కలను నాటే విధానంలో 4 పద్ధతులు ఉన్నాయి. అవి బోదెల పద్ధతి, గుంతల పద్ధతి, కోలార్ పద్ధతి, mulberry వృక్షాల పద్ధతి. నీరు ఉన్న ప్రాంతాల్లో బోదెల పద్ధతి పాటిస్తారు. 60 సెంటీమీటర్లు సాళ్ల మధ్య, 60 సెంటీమీటర్లు మొక్కల మధ్య ఎడం ఉండేటట్టు మొక్కను బోదెపై ఉంచి 1/3 ప్రాంతంలో నాటుకోవాలి. నీటి సౌకర్యం లేని ప్రాంతాల్లో గుంతల పద్ధతిని అనుసరిస్తారు. ఈ పద్ధతిలో 40 × 40 × 40 సెంటీమీటర్ల గుంతలు తీసి దాంట్లో 3 మొక్కలను త్రిభుజాకారంలో నాటుకోవాలి. గుంతలను బాగా చీకిన పశువుల ఎరువులో కలిపిన మట్టితో నింపడం వల్ల మొక్కలు బాగా ఎదిగి దిగుబడి కూడా బాగా ఇస్తాయి. బోదెల పద్ధతిలో కొద్ది మార్పులు చేయడం వల్ల కోలార్ పద్ధతి వచ్చింది. ఈ పద్ధతిలో సాళ్ల మధ్య దూరం 30 నుంచి 40 సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం 10 నుంచి 15 సెంటీమీటర్లు పాటిస్తారు. ఈ పద్ధతిని కర్ణాటకలో కోలార్ అనే ప్రాంతంలో విరివిగా అనుసరిస్తారు. ఉష్ణ ప్రదేశాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉండే తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలలో మరియు ఎగుడు దిగుడు ప్రాంతాలలో mulberry వృక్షాల పద్ధతి అవలంబించడం శ్రేయస్కరం. ఈ పద్ధతిలో మల్బరీని పొదలుగా కాకుండా 4 నుండి 5 అడుగుల ఎత్తు పెంచి ఆ ఎత్తులో కొమ్మలు పెరిగేలా శిక్షణనిచ్చి ఆ కొమ్మలతో పట్టుపురుగుల పెంపకం చేపట్టవచ్చు. నారుమడిలో 10 నుంచి 12 నెలల వయస్సు గల 5 నుంచి 6 అడుగుల ఎత్తుగల నారు మొక్కలతో తోట నాటాలి. 8 × 8 అడుగుల దూరంలో నాటుకోవాలి. నాటిన తరువాత 3 అడుగుల ఎత్తులో కత్తిరించి కొమ్మలు పెరిగేలా జాగ్రత్త వహించాలి. ఈ పద్ధతిలో mulberry మొక్కలు పెంచినప్పుడు వేర్లు నేలలోపలి పొరల్లోకి చొచ్చుకొని పోవడం వలన నీటిని సంగ్రహించే శక్తి పెరిగి నీటి ఎద్దడిని తట్టుకుంటాయి. ఈ పద్ధతిలో మొక్కలను చిన్న వృక్షాలుగా పెంచడం వలన కంచెలు వేసి పశువుల నుంచి రక్షించవలసిన అవసరముండదు.
Mulberry సాగులో నీటి యాజమాన్య పద్ధతులేంటి? భూసార పరిరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? దిగుబడిని పెంచేందుకు ఎలాంటి ఎరువులను వినియోగించాలి? అంతర పంటల సాగుకు అవకాశం ఉంటుందా? ఇప్పుడు చూద్దాం.
Mulberry సాగుకు కాల్వలో నీరు పారించినప్పుడు రెండు వైపులా బోదెలు తడిచి మొక్కలకు నీరు అందించొచ్చు. వర్షాకాలంలో ఈ కాల్వలే నీటిని తీసివేయడానికి కూడా ఉపయోగపడతాయి. నీటి సౌకర్యం ఉన్న చోట ఈ పద్ధతిని అనుసరిస్తారు. నీటి సౌకర్యం తక్కువగా ఉన్న చోట బిందు సేద్యం పద్ధతి ఉపయోగపడుతుంది. మొదట ఖర్చు ఎక్కువైనా నీటి ఎద్దడి ప్రాంతాల్లో బహుళ ప్రయోజనకారిగా ఉంటుంది. పశువుల ఎరువు 8 టన్నులు, ఎకరానికి 6 ట్రాక్టర్లు, సంవత్సరానికి 4 విడతలుగా వేయాలి. అదే చాకీ తోట అయితే 16 టన్నులు వేయాలి. నత్రజని స్థిరీకరించే జీవన ఎరువులైన అజటోబ్యాక్టీరియా, అజోస్పైరిల్లంలను ఎకరానికి 80 కిలోలు సంవత్సరం వాడినట్లయితే మంచి దిగుబడి వస్తాయి. వీటిని ప్రతి పంటకు 1.5 కిలోలు, 50 కిలోలు మగ్గిన పశువుల ఎరువుల్లో కలిపి తోట కత్తిరించిన 20 నుంచి 25 రోజుల తరువాత వేయాలి. ఒక టన్ను వర్మీ కంపోస్టులో 15 నుంచి 30 కిలోల నత్రజని, 10 నుంచి 20 కిలోల భాస్వరం, 11 నుంచి 18 కిలోల పొటాష్ లభిస్తాయి. సూక్ష్మ పోషకాలైన ఇనుము, మాంగనీసు, రాగి, బోరాన్, ద్వితీయ పోషకాలు గంధకం, కాల్షియం, మెగ్నీషియం తగిన మోతాదులో లభిస్తాయి. వర్మీ కంపోస్టు 1 నుంచి 1.5 టన్నులు వేయడం మంచిది. సూక్ష్మ పోషక పదార్థాలు సరియైన మోతాదులో వేసినట్లయితే నాణ్యమైన ఆకును, గూళ్లలోని పట్టు శాతాన్ని, దిగుబడిని పెంచుతాయి. మల్బరీలో పచ్చిరొట్టలను అంతర పంటలుగా పెంచడం మంచిది. 70 నుంచి 90 రోజుల్లో పంటకు వచ్చే జీలు, పెసర, జనుమును పెంచి దుక్కిలో దున్నాలి. దీనివల్ల భూమిలో నత్రజని శాతం పెరుగుతుంది. కలుపు మొక్కలు నివారించుకోవచ్చు. మల్బరీలో సమగ్ర పోషణ, సస్యరక్షణ అవసరం. కొమ్మలు కత్తిరించేటప్పుడు ప్రతి మొక్కకు బలమైన కాండం, దానిపై 3 బలమైన కొమ్మలను ఉంచి భూమి నుంచి 20 సెంటీమీటర్లు ఉండేలా కత్తిరించాలి. దీంతో తోటలో గాలి వెలుతురు అధికంగా అంది మొక్క ఆరోగ్యంగా పెరుగుతూ నాణ్యమైన ఆకును ఇవ్వగలుగుతుంది.
పట్టు పరిశ్రమలో చాకీ స్థాయిలో సక్రమ పద్ధతుల్ని అవలంబించకపోతే పట్టు ఉత్పత్తి నాణ్యమైనదిగా ఉండక నష్టాలకు దారితీసే పరిస్థితి రావచ్చు. అందువల్ల పట్టు పరిశ్రమలో చాకీ ప్రధాన ఘట్టం. ఉష్ణోగ్రత, తేమ, పారిశుద్ధ్యం, లేత mulberry ఆకుల నాణ్యత, మంచి పెంపక వసతులు, అన్నింటికంటే మంచి సాంకేతిక నైపుణ్యత చాకీ పెంపకంలో ప్రముఖ స్థానం వహిస్తాయి.
పట్టు పురుగుల్లో చిన్న పురుగు లేదా చాకీ పురుగు పెంపకం చాలా కీలకం. పట్టు పంటలు సఫలం కావడం, అధిక పట్టుగుళ్ళు ఉత్పత్తి సాధించడం ఈ పురుగుల పెంపకంపైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చాకీ పురుగుల్లో రోగాలను తట్టుకునే శక్తి చాలా తక్కువ. చాకీ కట్టే ముందుగా, పెంపకం తరువాత చాకీ రేరింగ్ షేడ్ను చుట్టుప్రక్కల ప్రాంతాలు, పెంపకం పరికరాలపై తప్పనిసరిగా వ్యాధి నిరోధక క్రియను వేయాలి. ఖచ్చితంగా పరిశుభ్రతను పాటించాలి. మొదటి రెండు రకాల పురుగులను చాకీ పురుగులంటారు. ఈ దశలో ఉష్ణోగ్రత 27 నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడ్, తేమ 80% పైగా ఉండాలి. రెండవ దశ వరకు తేమ శాతం ఎక్కువగా ఉన్న రసవంతమైన ఆకులను మేతగా వేయాలి. చిన్న పురుగుల పెంపకంలో అధిక తేమ శాతం అవసరం. కాబట్టి తేమ తక్కువగా ఉన్న పరిస్థితుల్లో పురుగుల మేతపైన, పడక మీద కింద మైనపు కాగితాన్ని ఉంచాలి. కావాల్సిన తేమ కల్పించాలి. ఒకటవ దశ పురుగులు చాలా చిన్నవి కాబట్టి పడకలను శుభ్రం చేయవద్దు. రెండో దశలో ఒకటవ జ్వరం నుంచి లేచిన తరువాత మొదటిసారి, రెండవ జ్వరానికి పోయే ముందు రెండోసారి పడకలను శుభ్రం చేయాలి. మూడో దశలోనూ రెండవ జ్వరం నుంచి లేచిన వెంటనే మూడవ జ్వరానికి పోయే ముందు మరోసారి పడకలను శుభ్రం చేయాలి. పడకలను శుభ్రపరిచేందుకు చిన్న రంధ్రం ఉన్న వలలను ఉపయోగించాలి. దీనివల్ల శుభ్రత త్వరగా జరుగుతుంది. ఆరోగ్యవంతమైన పురుగులు మాత్రమే పైకి వస్తాయి. పురుగులకు రోగాలు వచ్చే అవకాశం తగ్గుతుంది. చాకీ పురుగులను ప్రత్యేకమైన వాతావరణంలో పరిశుభ్రమైన రోగరహిత పరిస్థితుల్లో అధిక పోషకాలున్న లేదా mulberry ఆకులను ఉపయోగిస్తేనే ఆరోగ్యంగా పెంచడానికి వీలుంటుంది. ప్రతి రైతు అలాంటి సదుపాయాలు పూర్తిగా కలగజేయడం కష్టం. కాబట్టి ఒక ప్రాంతంలోని రైతులంతా కలిసి ఒకచోట చాకీ పురుగులు పెంచడం మేలు. దీనివల్ల ప్రతి రైతుకు ఆరోగ్యవంతమైన పురుగులు లభిస్తాయి. దీంతోపాటు ఎక్కువ శ్రమ లేకుండా మంచి పట్టుగుళ్ళు పంటలను తీయవచ్చు. ఇలాంటి చాకీ కేంద్రాలకు పట్టు పరిశ్రమ శాఖ సహకారాన్ని అందిస్తుంది. మూడో జ్వరం లేచిన తరువాత నుంచి గూళ్లు అల్లే వరకు చేపట్టే పురుగుల పెంపకాన్ని పెద్ద పురుగుల పెంపకం అంటారు. చాకీ దశల్లో సక్రమంగా పెంచిన ఆరోగ్యవంతమైన పురుగులను పెద్ద పురుగుల దశల్లో పెంచడం చాలా తేలిక. అయితే వీటి పెరుగుదలకు అవసరమైన పరిస్థితులు, సాంకేతిక అంశాలు వేరుగా ఉంటాయి. పెద్ద పురుగుల పెంపకానికి గాలి ప్రసరణ బాగా ఉండాలి. పట్టు పురుగులను రోగాల నుంచి కాపాడేందుకు విశాలమైన గది కావాలి. ఇది పూర్తిగా వ్యాధి నిరోధక చర్యలు చేపట్టింది అయి ఉండాలి. పెద్ద పురుగులకు 24 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, 70 నుంచి 75% తేమ, మంచి గాలి ప్రసరణ అవసరముండాలి. గదిలో ఎక్కువ వేడిని తగ్గించేందుకు తగినన్ని వెంటిలేటర్లు, కిటికీలు ఉండాలి. గది ఎత్తుగా ఉండేలా ఏర్పరచుకోవాలి. ఈ ఏర్పాటుతో పాటు ఊజీ ఈగలు లోపలికి రాకుండా వలను ఏర్పాటు చేసుకోవాలి. పట్టుగుళ్ళు నాణ్యత రైతులు వినియోగించే చంద్రికల రకం, వాటి సంఖ్య, వేసే పద్ధతి, గూళ్లు అల్లేటప్పుడు ఉన్న వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. గూళ్లు అల్లేటప్పుడు గదిలో తేమ శాతం 65 నుంచి 70కి మించరాదు. గాలి ప్రసరణ ఉండాలి. చంద్రికలను సూర్యరశ్మికి ఎదురుగా ఉంచరాదు. ప్లాస్టిక్ చంద్రికలలో సుమారు 400 పురుగులను గూడు కట్టడానికి ఉంచవచ్చు. వెదురు చంద్రికలలో సుమారు 800 నుంచి 900 పురుగులను, తిరిగే చంద్రికలలో 12 నుంచి 50 పురుగులను ఉంచవచ్చు. తిరిగే చంద్రికలలో గూళ్లు నాణ్యమైనవిగా, దారం తీయడం సులభంగా ఉంటాయి. ప్రతి గూళ్లకు సుమారు 35 నుంచి 40 రోటరీ చంద్రికలు అవసరం.
పట్టు పురుగులకు ఏ సమయంలో మేతను అందించాలి? ఎక్కువ కాలం ఆకులు తాజాగా ఉండాలంటే ఏం చేయాలి? పట్టు పురుగుల్లో రోగాల వ్యాప్తిని ఎలా అరికట్టాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
రెండో జ్వరం నుంచి లేచిన పట్టు పురుగులను అరలపై ఉంచి కొమ్మలను మేతగా వేసి పెంచవచ్చు. ఈ పద్ధతి వల్ల 60% వరకు కూలీల ఖర్చు తగ్గించవచ్చు. ఆకులు కొమ్మలతో ఉండటం వల్ల ఎక్కువ కాలం ఆకులు వడలకుండా తాజాగా ఉంటాయి. దీనివల్ల 20% ఆకు ఆదా అవుతుంది. పడకలను శుభ్రపరిచే అవసరం ఉండదు కాబట్టి పట్టు పురుగులను చేతులతో తాకే అవకాశం తక్కువ. తద్వారా రోగాల వ్యాప్తిని అరికట్టవచ్చు. మేత వేసే mulberry కొమ్మలను చల్లని వేళల్లో కోసి కొనభాగాలు పైకి ఉండేలా నిటారుగా నిలబెట్టాలి. తడి గోనెపట్టాను కప్పి నిల్వ ఉంచుకోవాలి. వేసవిలో నిల్వ ఉంచిన కొమ్మలపై శుభ్రమైన నీటిని చల్లి కొమ్మల అడుగుభాగం నీళ్లలో ఉంచి నిల్వ చేయొచ్చు. నిల్వ ఉంచే ప్రదేశంలో తక్కువ ఉష్ణోగ్రత, ఎక్కువ తేమ శాతం, చీకటి వాతావరణం ఉండాలి. పడకలను నాలుగో జ్వరం నుంచి లేచిన వెంటనే ఒకసారి మాత్రమే శుభ్రం చేయాలి. అనువైన వలను గాని రాళ్లను సమాంతరంగా పరిచి మేతను వేసి 12 మేతల తర్వాత పైకి వచ్చిన పురుగులతో పాటు వేరు చేసి అరల్లో ఉన్న పాత కొమ్మలను, పురుగుల పెంటను తీసివేసి పురుగులను విస్తృతపరచాలి. పెంపకంలో ఉన్న పట్టు పురుగులు వ్యాధుల బారిన పడకుండా శక్తి లేదా విజేత పొడిని 100 గుడ్లకు 6 కిలోల చొప్పున వాడాలి. పెద్ద పురుగుల పెరుగుదలకు సరైన స్థలావకాశం చాలా అవసరం. ప్రతి 100 గుడ్లకు 700 చదరపు అడుగుల స్థలం అవసరం. మూడో దశ నుంచి ఐదో దశ వరకు పెద్ద పురుగుల పెంపకం అంటారు. ఈ దశలో పురుగులను చేతితో తాకకుండా కొమ్మ మేత పద్ధతిని అనుసరించి పురుగులను పడకలపైకి చేర్చుతారు. కొమ్మ మేత పద్ధతి ద్వారా 50% కూలీలను, 20% ఆకును తగ్గించుకోవచ్చు. తక్కువసార్లు పురుగులను తాకడం వల్ల వ్యాధులను అరికట్టొచ్చు. ఆకు కొమ్మ మీద ఉన్నందున ఎక్కువసేపు వాడిపోకుండా నాణ్యంగా ఉంటుంది. పురుగుల పడకల్ని కేవలం ఒకసారి మాత్రమే లేచిన తర్వాత శుభ్రపరిస్తే చాలు. పురుగులు జ్వరం పోయేటప్పుడే కాక ప్రతిరోజు సున్నపు బెడ్డుపై పల్చని బట్టతో చల్లాలి. దీనివల్ల పడకలు ఎప్పుడూ పొడిగాను శుభ్రంగానూ ఉంటాయి. గూళ్లు జల్లడం మొదలుపెట్టిన రోజు నుంచి క్రాస్ బీడ్ అయితే ఐదో రోజు, బైవోల్టన్ అయితే ఆరో రోజు విడిపించడం మంచిది. గూళ్లను విడిపించిన తర్వాత మంచి గూళ్ల నుంచి చెడు గూళ్లను, డబుల్ కకూన్స్ను వేరు చేసి అమ్మకానికి మార్కెట్కు తరలించాలి. గాలి బాగా ప్రసరించే గోనె సంచులు గాని లేక నైలాన్ వలల్లో గాని చల్లని సమయంలోనే రవాణా చేయాలి. ప్రస్తుతం వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా వ్యవసాయం కష్టతరంగా మారింది. రైతులు పట్టుపురుగుల పెంపకం వైపు దృష్టి సారిస్తే మంచి ఆదాయం పొందొచ్చు. గతంలో 1-2 జిల్లాల్లోనే ఉన్న ఈ పరిశ్రమ తెలంగాణ వ్యాప్తంగా విస్తరిస్తోంది. ఇందుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహము అందిస్తోంది. ఈ పరిశ్రమ పట్ల యువతలో ఆసక్తి పెరుగుతోంది. సన్న చిన్నకారు రైతులకు పట్టు పరిశ్రమ ఎంతో లాభదాయకం. పెట్టుబడి తక్కువ, ప్రభుత్వ రాయితీల కారణంగా అధిక లాభాలు కూడా పొందే వీలుంటుంది. పత్తి సాగు చేపట్టి చేతులు కాల్చుకునే కంటే mulberry సాగు చేసి పట్టుగూళ్లు పెంచుకోవడం శ్రేయస్కరం.
సన్న చిన్నకారు రైతులకు పట్టు పరిశ్రమ ఎంతో లాభదాయకం. పెట్టుబడి తక్కువ, ప్రభుత్వ రాయితీల కారణంగా అధిక లాభాలు కూడా పొందే వీలుంటోంది. పత్తి సాగు చేపట్టి చేతులు కాల్చుకునే కంటే mulberry సాగు చేసి పట్టుగుళ్ళు పెంచుకోవడం శ్రేయస్కరం. ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.